Hi hello welcome to my channel మీ శృతిలయ vlogs. ఈరోజు సండే కదా, సో ఎక్కడికైనా వెళ్దాము అని అనుకుంటే మా ఆయన కల్కి మూవీకి బుక్ చేశాను అనమాట. ఇప్పుడు మేము కల్కి మూవీకి వెళ్తున్నాము. సో ఇంకా రెడీ కాలేదు, సో రెడీ అయ్యేసి మనం కల్కి మూవీకి వెళ్దాం. అసలు చాలా అంటే చాలా బాగుందంట మూవీ. సో ఎలా ఉందో మీకు చెప్తాను. సో సండే స్పెషల్ ఈరోజు గోయింగ్ టు కల్కి మూవీ.
ఇంకా రెడీ కాలేదండి. మా జున్నుగానితో ఒక వీడియో చేద్దాము అని అంటే మా జున్నుగాడు ఏమంటుండంటే ఫోన్ చూస్తే కళ్ళు పోతాయి, నేను చెయ్యను అని అంటుండు.
ఫోన్ కావాలన్నావు కదా, ఒక వీడియో తీ, నేను ఫోన్ ఇస్తా.
ఇంకా అంతే అండి, వాడికి నచ్చితేనే వీడియో చేస్తాడు, లేకపోతే అస్సలు వీడియో చెయ్యడు. అండ్ మెయిన్ అయితే పిల్లల్ని రెడీ చేసేసరికి నాకు తల ప్రాణం తోకకొచ్చింది. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు, ఏం చేస్తున్నారో చూడండి.
ఇంకా ఏ మూవీ? ప్రభాస్ కల్కి మూవీకి. ఏ మూవీకి? రిక్కీ అక్కడ ఎందుకు వెళ్ళావు?
సో రెడీ అయిపోయేసి మేము బయటికి సినిమా థియేటర్కి వెళ్తున్నామండి.
మనం ఏడికి వెళ్తున్నాం రిక్కీ?
యాక్చువల్లీ మాది మూవీ టైం వచ్చేసి ఈవినింగ్ 5:40. సో మేము అక్కడికి వెళ్ళేసరికి ఇంకా మాకు 40 మినిట్స్ టైం ఉండే. సో పిల్లలు కొంచెం ఎంజాయ్ చేశారు అక్కడ, వీడియోస్ చేస్తూ అండ్ ఫొటోస్ దిగుతూ. అండ్ నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నానండి, because చాలా రోజుల తర్వాత మా ఆయన, నేను, పిల్లలు కలిసి మూవీకి ప్లాన్ చేసాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా జున్నుగాడు రీల్స్ చేస్తున్నాడు. అండ్ మా జున్ను ఫొటోస్ ఇక్కడ చూడొచ్చు. మూవీ విషయానికి వస్తే అండి, చాలా బాగుంది మూవీ. ప్రభాస్ సినిమా అంటే ఎంత రష్ ఉందంటే, అండ్ ఎంత రష్ ఉందో సినిమా కూడా అలానే ఉంది. మేము 3Dలో చూసామన్నమాట. అండ్ అక్కడ గ్రాఫిక్స్ అయినా అసలు ఒక హాలీవుడ్ మూవీ చూస్తున్నంత ఫీల్ కలిగింది. చాలా అంటే చాలా బాగా ఉంటుందన్నమాట. పిల్లలకి ఇట్లాంటివి చూపిస్తే వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అప్పుడప్పుడు సినిమాలకు తీసుకెళ్ళొచ్చు అనమాట పిల్లల్ని. నా వీడియోస్ నచ్చితే please subscribe my YouTube channel. Me Shruti.